ఓకే అమ్మా, మీకు ఇంకా డైరెక్ట్ గా మనము ప్రత్యక్షంగా గనక నేర్చుకుంటే ఒక వైట్ బోర్డు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే విధానము ఇవన్నీ ఎలానైతే ఉంటాయో మనము ప్రత్యక్షంగా నేర్చుకున్నటువంటి అనుభూతిని కలిగిస్తుంది. అండ్ మీ అందరికీ కూడా చిన్న సూచన ఏంటంటే, నేను ఇప్పుడు రాసేది ఏదైనా మీకు మీ స్క్రీన్ మీద ఒక సైడ్కి వెళ్ళిపోతుంది, కనబడట్లేదు అనుకుంటే మీరు స్క్రీన్ ఎవరు టచ్ చేసుకోకండి. మీ స్క్రీన్ ని మీరు ఒక్కసారి నాకు ఇన్ఫార్మ్ చేస్తే నేను దానిని కూడా నా దగ్గర సెట్ చేస్తా. ఓకే, మనందరం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతిష్యము అనే దానికి సంబంధించినవి ఎన్నో రకాల అర్థాలు ఉన్నప్పటికీ కూడా అమ్మ, చాలా మందిలో ఉండే అటువంటి అపోహ ఏంటంటే జ్యోతిష్యము అనే అటువంటి శాస్త్రాన్ని మన యొక్క పూర్తి సమస్యలు తొలగించుకోవడానికైనా కూడా, లేదా మన వాళ్ళ యొక్క, అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ సర్కిల్ అవ్వచ్చు, మనకి కావలసిన వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళల్లో ఉండే అటువంటి సమస్యలన్నింటినీ తొలగించడానికైనా కూడా మనకి జ్యోతిష్యం ఉపయోగపడుతుందేమో అనేటువంటి ఒక అపోహతో దీనిలో అడుగు పెట్టడం కూడా కొంతమందికి జరుగుతది. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతిష్యాన్ని నేర్చుకుంటున్నాము, చదువుతున్నాము అండ్ జ్యోతిష్యం మీద ఆసక్తి ఉంది, ఇలాంటి పదాలన్నింటికి కూడా ముందు మనల్ని మనము టెస్ట్ చేసుకున్నప్పుడు దీని గురించినటువంటి అర్థాన్ని ఫస్ట్ గా మనం తెలుసుకున్నట్లయితే దీని మీద ఉండే అటువంటి గౌరవం మరింత పెరుగుతది. ఎందుకు అంటే మనం ఇప్పుడు కొన్ని భావనలు పెట్టుకుంటాము. ఇందాక నేను చెప్పినట్టు మనకి గనక జ్యోతిష్యం తెలిసినట్లయితే రాబోయే వాటినట మనం ముందే తెలుసుకోవచ్చట. కాబట్టి హ్యాపీగా నేర్చేసుకుంటే మనకి జరిగేదంతా తెలుస్తుంది. కాబట్టి అన్ని సిటరైట్ చేసుకుని హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయొచ్చు అనే అటువంటి భావన ఐదర్ అది మన పైన అవ్వచ్చు. వెంకటేష్ గారు మీకు స్క్రీన్ కనపడకపోతే నాకు చెప్పండి, టచ్ చేయకండి. ఓకే, సో అనే అటువంటి భావన అనేది మనకి కలగడం ద్వారా కూడా సో నేర్చుకోవాలి అని అనుకుంటాము. కానీ అలాంటి పరిస్థితుల్లో లేదా ఇంకా కొన్ని రకాల పరిస్థితులలో అంటే ఒక్కొక్కరు ఈ జ్యోతిష్యం అనే అటువంటి శాస్త్రం ద్వారా జాతక విశ్లేషణలు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తున్నారు. బట్ ఇందులో ఏది కరెక్ట్ అనే అటువంటి తాపత్రయంతో దీనిని తెలుసుకోవాలనే తపనతో దీనిలోకి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
నెక్స్ట్ థర్డ్ ఏంటి అంటే అసలు ఇందులో ఉండే అటువంటి అర్థము పరమార్థము ఏంటో తెలుసుకోవాలి అనే అటువంటి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎన్ని రకాలుగా జ్యోతిష్యము అనేటువంటి శాస్త్రాన్ని నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా అన్ని రకాలైనటువంటి మానసిక ఆలోచనలు కలిగిన వారందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతిష్యం అంటే ఏంటి అనే అటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఏంటమ్మా మేము ఎప్పటి నుండో నేర్చుకుంటూ వస్తున్నాము, మాకు చిన్నపాటి ఇన్ఫర్మేషన్ కూడా రాదా అని మాత్రం అనుకోవద్దమ్మా. ఎందుకు అంటే మిగిలిన జ్యోతిష్య పుస్తకాలలో ఓకే జ్యోతిష్యం యొక్క అర్థాలు ఎన్నో చెప్తారు. జ్యోతి అంటే వెలుగునిచ్చేది కాబట్టి చీకటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక వెలుగు చూపించేది కాబట్టి దానికి జ్యోతిష్యము అని. సో చాలా రకాలైనటువంటి నక్షత్రాలు ఇవన్నీ కూడా వెలుగులు ఇస్తాయి కాబట్టి దానితో కూడినటువంటి శాస్త్రం కాబట్టి జ్యోతిష్ శాస్త్రము అని ఎన్నో రకాలైనటువంటి అర్థాలు ఉన్నప్పటికీ ఆ అర్థాల నుండి మనం ఒక పరమార్థాన్ని గ్రహించలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే వేదాలు అనేవి మనకి భగవంతుడి యొక్క సృష్టి ద్వారా వచ్చాయని తెలుసు. అవి మాత్రము ఏ ఒక్క మానవుడు రాయలేదు. మానవులం రాసే క్రమంలో ఏంటి, మానవ జన్మ తీసుకున్నప్పుడు మనకి బుద్ధి అనేది ఒకటి ఉంటది. ఒక్కొక్కరి బుద్ధి ఒక్కొక్కలా ఉంటది కాబట్టి మానవులు రచించే దానిలో ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి డిఫరెంట్ గా ఉంటాయి. కానీ భగవంతుడిది అలా ఉండదు కదా. కాబట్టి భగవంతుడు సృష్టితో పాటు మనకి ఇచ్చినవి వేదాలైతే ఆ వేదాలలోనే ఒక ప్రత్యేకమైనటువంటి అంగాన్ని కలిగి ఉన్నది జ్యోతిష్యం. ఎందుకు అంటే ఈ సృష్టి నిలబడడానికి, నడవడానికి ఏమేమి చెయ్యాలి అనే అటువంటి ప్రతిదీ కూడా జ్యోతిష్యము అనే అటువంటి శాస్త్రాన్ని ఆధారం చేసి మనకి భగవంతుడు ఇచ్చాడు. మరి భగవంతుడు ఇచ్చినటువంటి సృష్టి ఎంత నిజమో మన కళ్ళ ముందు తెలిసినప్పుడు భగవంతుడి ద్వారా వచ్చినటువంటి జ్యోతిష్యం కూడా అంతే నిజమైనది. కానీ దానిని అర్థం చేసుకునే క్రమంలో మన మానవులము విఫలమయ్యి అది లేదు, అది అంతా బూటకము, అది అంతా నాటకము, సో దాంతో ఏది జరగదు, సైన్స్ గొప్పది శాస్త్రం తక్కువ, సో రకరకాలుగా వాదించే వాళ్ళు తయారయ్యారు. వాళ్ళు తయారవ్వడానికి కూడా మనలాంటి ఆస్ట్రాలజర్సే కారణం. రేపు అందులో మనం కూడా ఒక కారణం అవుతామేమో ఇంకా మనం ఈ శాస్త్రం యొక్క విలువ పడేయడానికి. కానీ ఎప్పుడైనా ఇలాంటి గొప్ప శాస్త్రాలలోకి వెళ్ళినప్పుడు శాస్త్రం యొక్క విలువ పెంచకపోయినా పర్లేదు మనం, కానీ దాన్ని తగ్గించే అటువంటి ప్రయత్నం మాత్రం చేయకూడదు. ఓకే, సో ఎందుకు మనలాంటి వాళ్ళ వలన తగ్గిపోతుంది శాస్త్రం యొక్క వాల్యూ అంటే, మనకి అది సగం వచ్చినా కొంచెమే తెలిసినా వచ్చి రాని దాంతో ఇది ఇది చేస్తే ఇది తొలగిపోతుంది, లేదా దీని వలన ఈ యోగాలు వస్తాయి, సో కాబట్టి ఇది చేసేయండి అది చేసేయండి అనేసి చాలా రకాలుగా చెప్పడం వలన సో ప్రజల్లో అవేవి కూడా ఖచ్చితమైనటువంటి ఒక ఖచ్చితత్వాన్ని ఇవ్వలేకపోవడం వలన ఇదంతా ట్రాష్ అనే దానిలోకి వస్తున్నారు. మరి ఎందుకు అలా జరుగుతుంది అసలు? సో వాస్తవానికి మనం అలా చేయడానికి ముందు కారణం ఏంటి తెలుసా? మనకి ఈ జ్యోతిష్యం యొక్క అర్థం తెలవకపోవడమే. మనందరం ఏమనుకుంటున్నాము, ఓ దారిని చూపించడము అంటే ఆ చీకటిలో ఉన్న వాళ్ళకి లైట్ ఇచ్చి, లేదు అంటే ఏదో వేసేసి ఏదో చేసేసి ఒక దారిలో నడిపించడము అనే అటువంటి దాన్నే చూసుకుంటున్నాం. కానీ అసలు భగవంతుడి శాస్త్రాన్ని మనకి ఎందుకు ఇచ్చాడు అనే పాయింట్ ని మర్చిపోయి ఆ పాయింట్ తర్వాత ఉండే అటువంటి శాఖలని పట్టుకుంటున్నాము. కాబట్టి మనము కూడా అక్కడ ఒక వ్యక్తి ఇప్పుడు జ్యోతిష్యము తప్పు అనే దానిని వాదించడానికి కూర్చున్నప్పుడు మనము కూడా గట్టిగా నిలబడలేకపోతున్నాము. సో ఇక్కడ అసలు మనకెందుకు ఇచ్చాడు భగవంతుడు జ్యోతిష్యాన్ని అనే ఈ చిన్న పాయింట్ చెప్పేసి తర్వాత మనము దీని నెక్స్ట్ అసలు ఏంటి క్లాస్ యొక్క ఆర్డర్ అనేది తర్వాత తీసుకుందాం. సో అసలు జ్యోతిష్యం యొక్క అర్థం ఏంటి అంటే అండి, ఒక వ్యక్తి యొక్క జీవితాన్నో లేదా జాతకాన్నో మార్చే శక్తి ఏ ఆస్ట్రాలజర్కి లేదు, ఏ శాస్త్రాలకి లేదు. శాస్త్రం ఇచ్చింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి ఆలోచించండి, మీరు ఎంత కుబేరులైనా అయ్యొచ్చు అవ్వచ్చు, ఓకే, అంటే ఎంత ధనవంతుల వాళ్ళైనా అవ్వచ్చు, లేదా ఎంత గొప్ప సైంటిస్టులైనా అవ్వచ్చు, అంటే బుద్ధి బలము అనేది చాలా ఎక్కువ ఉన్న వాళ్ళైనా అయ్యుండొచ్చు. సో ఇలా ఎంత గొప్ప వాళ్ళైనా కూడా, ఎంత గొప్పనైనా అధికారమైనా మీ చేతిలో ఉండుండొచ్చు, కానీ ఇలా ఎన్ని ఉన్నా కూడా రేపేంటి అనేది మాత్రము తెలుసుకోవడం ఎవరికి సాధ్యం కాదు మానవ మాతృలకి. ఓకే, సో రేపేంటి అనేది తెలుసుకోవడం సాధ్యం కాదు. అండ్ మన లైఫ్ ఈ రోజు ఇలా ఉన్నంత మాత్రాన రోజు ఇలానే ఉంటది అని కాదు, ఇంతకన్నా గొప్పగా ఉంటది అని కాను, లేదు అంటే కిందికి పోతది అని కాదు. ఇదేది కూడా ఏ గొప్ప వ్యక్తులు కూడా దానిని కరెక్ట్ గా అంచనా వేసుకోలేరు, అది అసాధ్యం. కేవలం ఆ అంచనా అనేది దేని మీద ఆధారపడుతుంది అండి? మన రేపటి భవిష్యత్తు అనేది పూర్తిగా మన యొక్క ప్రారబ్ధ కర్మ మీద ఆధారపడుతుంది. సో ఓకే, ఇది ప్రతి ఒక్కరూ చెప్తారు, ప్రారబ్ధ కర్మ మీదనే మన లైఫ్ ఆధారపడుతుంది అని చెప్తారు. కానీ ప్రారబ్ధ కర్మ మనం ఎలాంటిది తెచ్చుకున్నాము అనేది మన శరీరాన్ని చూసో, మన అవయవ సౌష్ఠవం చూసో, లేదా ఏదైనా ఒక మీటర్ అంటే బీపీ చూసే మీటర్ లాంటిది ఏదైనా మీటర్ రెడీ చేసి ఆ మీటర్ ని మనకి పెట్టేసి దాని ద్వారా మన ప్రారబ్ధ కర్మ ఇలా ఇలా ఉంది అని కొలిస్తే కొలమానాలు ఏది రాలేదు కదా. ఒంట్లో ఉండే అటువంటి ప్రతి దాన్ని ఎక్కడ ఏ వ్యాధి ఉందో గుర్తించే విధంగా వైద్య శాస్త్రంలో ఎన్నో రకాల పరికరాలు వచ్చాయి. కానీ నీ ప్రారబ్ధ కర్మ ఏంటి, నువ్వేం తెచ్చుకున్నావు అనేది మాత్రం కొలవడానికి ఏ పరికరాలు రాలేదు, రావు కూడా. సో అందరికీ తెలుసు, సింపుల్ గా చెప్తారు మన ప్రారబ్ధం ఎలా ఉంటే అలా జరుగుతుందబ్బా అనేసి. బట్ ఆ ప్రారబ్ధం ఎలా ఉందో తెలుసుకోగలిగినప్పుడు జీవితం వేరేలా ఉంటది. ఆ ప్రారబ్ధం ఎలా ఉంటుందో తెలుసుకోకుండా వెళ్ళినప్పుడు వేరేలా ఉంటది. మరి ఆ ప్రారబ్ధాన్ని క్లియర్ గా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సంటేజ్, మళ్ళీ ninety percentage, seventy percentage, ninety nine percentage కాదు, హండ్రెడ్ పర్సంటేజ్ మన జ్యోతిష్ శాస్త్రము మనకి తెలియజేస్తుంది. ఓకే, కాబట్టి ఏంటి, ఒక ప్రారబ్ధ కర్మని, ఒక వ్యక్తి యొక్క ప్రారబ్ధాన్ని వంద శాతం జ్యోతిష్యం చూపించడం మాత్రమే చేయగలదు. గాని ఆ ప్రారబ్ధ కర్మని తగ్గించడం, పెంచడము, లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా చేయడం మాత్రం జ్యోతిష్యం చేయదు. ఈ రోజుల్లో ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చేసే అటువంటిది జ్యోతిష్యానికి ఉంది అనే దాన్ని తీసుకొచ్చే దీనిని మనము కిందికి పడేలా చేసుకుంటున్నాం మన శాస్త్రాన్ని. కానీ కేవలం చూపిస్తుంది. ఆ చూపించే క్రమంలోనే మనకి కావలసినటువంటి సాధనము అనొచ్చు, మనకి కావలసిన ఆయుధము అనొచ్చు జాతకం. ఓకే, సో ఆ ప్రారబ్ధ కర్మని అంచనా వేయడానికి, ఆ ప్రారబ్ధ కర్మని తెలుసుకోవడానికి మనకి ఉపయోగపడే సాధనమే మన జాతకము అవుతది. ఆ జాతకంలో ఉండే అటువంటి ప్లేస్మెంట్స్ ఇదంతా కూడా పూర్తిగా మన యొక్క ఆ కర్మని ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈ జాతకం ఏంటి, దానిలో ఏముంటాయి, సో దాని ద్వారా ప్రారబ్ధాన్ని ఎలా అనాలిసిస్ చేయాలి, ఇదంతా కూడా నేర్చుకోవడమే దీనిలో ఉండే అటువంటి పాయింట్స్ అన్నింటినీ విత్ లాజికల్ గా ఫార్ములాతో ఉపయోగించి నేర్పించగలిగే అటువంటి ఆయుధమే మనకి జ్యోతిష్యము. ఓకే, ఎస్, మానవుడు పుట్టాడు, తనకంటూ ఒక జాతకం ఏర్పడింది. ఆ పుట్టినటువంటి సమయాన్ని, ప్రదేశాన్ని బట్టి అప్పుడు గోచారంలో ఏ విధంగా గ్రహాల ప్లేస్మెంట్స్ ఉన్నాయో దాని ద్వారా జాతకము రూపొందించబడినప్పుడు ఈ జాతకం రూపొందించి చూసుకుంటూ కూర్చుంటే సరిపోదు కదా, అది ఎలా చేయాలి అనేటువంటిది అది కూడా తెలియాలి. చెరువు గట్టుకు కూర్చున్నాము, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలి. ఓకే, వెళ్ళాలి అని తెలుసు, బట్ ఈదడమైనా వచ్చి ఉండాలి, మనల్ని పక్కకి తీసుకెళ్ళడానికి ఏదో బోటో ఏదైనా ఉండాలి. సో కాబట్టి జాతకం ఏర్పడిన తర్వాత దీని నుండి ఈ ప్రారబ్ధ కర్మని కరెక్ట్ గా తెలుసుకోవడానికి కావలసినటువంటి ఫార్ములాతో కూడుకొని ఉన్నదే మనకి ఈ జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి ఆ ఫార్ములాస్ అన్ని చాలా చక్కగా సీరియల్ ఆర్డర్ లో నేర్చుకొని దానిని జాతకం మీద అప్లై చేసి దాని ఆధారంగా ఒక జాతకుడి యొక్క ఆ ప్రారబ్ధ కర్మని అనాలసిస్ చేసి ఎగ్జాక్ట్ గా రిజల్ట్ ఇవ్వడం మన బాధ్యత. పాపపు కర్మ గట్టిగా ఉండే అటువంటి ఆ భావంలో ఏదో చేసేసి ఈ పాపాన్ని తొలగించి పుణ్యము అనేది ఈజీగా రాదు. సో దానికి ఎలా, సో ఏంటి ఎలా అనే అటువంటి అంశాలన్నీ కూడా మనము దాని నుండి ఫార్ములా బేస్డ్ గా నేర్చుకుంటూ వెళ్ళడానికే మనకి జ్యోతిష్ శాస్త్రం అనేది చక్కగా హెల్ప్ చేస్తది. అండ్ జ్యోతిష్యం యొక్క అర్థము లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా చూపించడం కాదు. మన ప్రారబ్ధం ఎలా ఉందో తెలుసుకొని ఎందులో అడ్జస్ట్ అవుతూ జీవితాన్ని సాగించాలి, ఎందులో ముందుకు దూసుకెళ్ళాలి, ఎందులో దేని మీద వ్యామోహాన్ని తగ్గించాలి, దేని మీద వ్యామోహాన్ని పెంచుకోవాలి. వ్యామోహమే అడ్జస్ట్ చేసుకోలేని గుణమే కష్టాలకి నష్టాలకి కారణం. కాబట్టి ఆ అంతటినీ కూడా పూర్తిగా విశ్లేషించి జాతకుడికి క్లియర్ కట్ గా చెప్పడం మన బాధ్యత. అంతేగాని ఏవో పరిహారాల వలన ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మారదు. ఇది మనందరం గుర్తించాలి. మరి పరిహారాలు ఎందుకమ్మా? సో ఎందుకు, ఏంటి వాటి యొక్క ఇంపార్టెన్స్ ఎంతవరకు, ఎంత స్థాయి అనేవి వీటన్నింటికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనము వన్ బై వన్ ఈ క్లాసెస్ లో నేర్చుకుంటామండి. జస్ట్ ఈ రోజు కాస్త ముహూర్తం బాగుంది కాబట్టి వాటి ఇంట్రొడక్షన్ మాత్రమే ఈ రోజు తీసుకున్నాను.